Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను నా నామమును జ్ఞాపకార్థముగా నుంచు ప్రతి స్థలములోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదను. నిర్గమకాండము 20వ అధ్యాయం 24వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన మంచి వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ సమయాన నీకు మంచి ఆనందకరమైన మాటను చెబుతున్నాడు. అదేమిటంటే, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాను అని. ప్రియ విశ్వాసి, ఈనాడు ఆశీర్వాదాల కొరకు మనమే ఎక్కడికెక్కడికో ప్రయాణిస్తూ ఉంటున్నాము, ఎంతో దూరం వెళ్తున్నాము. ఆ క్రమంలో ఎన్నో అపాయాలు, ఎన్నో ప్రమాదాలు, కొందరైతే మార్గంలోనే చనిపోయే వారిగా ఉంటున్నారు. ప్రియ దేవుని బిడ్డ, అయితే దేవుడు చెబుతున్న మాట, మీరు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, నేనే మీ యొద్దకు వస్తానంటున్నాడు. ప్రియ విశ్వాసి, దేవుడు మన యొద్దకు రావాలంటే మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలండి. ఆయనను నిత్యము స్తుతించే వారిమిగా ఉండాలి. ఆ దేవుని సేవించాలి. మనల్ని బట్టి దేవుడు మహిమపరచబడాలండి. పాపానికి స్థానం ఇవ్వొద్దు. మన హృదయంను పరిశుద్ధంగా ఉంచుకోవాలి. అప్పుడు మాత్రమే దేవుడు మన యొద్దకు రావడానికి ఇష్టపడతాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనం మన గృహంలో దేవునిని స్తుతిస్తే అక్కడ దేవుడుంటాడు. మనం చదువుకునే స్కూల్లో, కాలేజీలో, మనం పనిచేసే స్థలంలో, ఉద్యోగం చేసే స్థలంలో, ఇలా మనం ఎక్కడైతే ఆయన నామమును జ్ఞాపకం చేసుకొని ఆ దేవునిని స్తుతిస్తూ ఆయనకు ప్రార్థన చేస్తూ ఉంటామో అట్టి స్థలాలలో దేవుడు మనకు తోడుగా ఉంటాడండి. ఎందుకంటే మనల్ని అన్ని విధాలుగా ఆశీర్వదించాలని. ప్రియ విశ్వాసి, ఈ దినమున నువ్వు ఎక్కడికి వెళ్తున్నా, ఏమి చేస్తున్నా దేవునిని స్తుతించి చూడు, దేవునికి ప్రార్థించి చూడు. తప్పకుండా దేవుడు నీకు తోడయ్యుండి నీవు వెళ్ళిన ప్రతి పనిని సఫలపరచుతాడు, నీకు గొప్ప విజయమును అనుగ్రహిస్తాడండి. ప్రియ దేవుని బిడ్డ, దేవుడే మనకు తోడయ్యుంటే ఇంకేం కొరతలు, ఏమి అక్కరలు, ఎలాంటి బాధలు, భయాలు, అపజయాలు, ఓటములు, నిందలు, అవమానాలు మన దరి చేరవండి. ఈనాడు చాలా మంది దేవునిని జ్ఞాపకం చేసుకోవడం లేదు. కాబట్టే వారి మధ్య దేవుడు ఉండడం లేదు. కాబట్టే దేవుడు వారిని ఆశీర్వదించడం లేదు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు బానిసత్వంలో ఉన్నప్పుడు వారికొచ్చిన బాధలను, కష్టాలను, శ్రమలను బట్టి వారు దేవునిని జ్ఞాపకం చేసుకున్నారు, ఆయనకు మొరపెట్టారు, రోదించారు. కాబట్టే దేవుడు వారిని రక్షిస్తూ వచ్చాడు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వే స్థితిలో ఉన్నావో, ఎలాంటి బాధతో కష్టంతో దుఃఖిస్తున్నావో, ఎటువంటి భయాల మధ్య బ్రతుకుతున్నావో వాటిని బట్టి దేవునికి ప్రార్థించు. ఇంకెవరి సహాయాన్ని అడగకు, దేవునినే పూజించు, ఆయన మీదనే ఆధారపడు. పైన ఆకాశమందు, క్రింద భూమి యందు, భూమి క్రింద నీళ్ల మీద, ఇలా ప్రతి చోట నీ కొరకు దేవుడు ఉన్నాడండి. నిన్ను దీవించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అడుగు ఈ సమయమే, దేవా నేను ఈ కష్టంలో ఉన్నాను, ఈ దాసత్వంలో మగ్గిపోతున్నాను, బానిసగా బ్రతుకుతున్నాను, విడుదల లేకుండా జీవిస్తున్నాను, ఫలానా అక్కరలో ఉన్నాను, నా యొద్దకు రా తండ్రి, నాకు సహాయం చెయ్యి దేవా అని నీవు విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆ దేవుడు తప్పకుండా నిన్ను ఆదుకుంటాడు, నీకు సహాయం చేస్తాడు, నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడు విన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి, చక్కని శుభదినమును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఎక్కడైతే మీ నామమును మేము జ్ఞాపకం చేసుకుంటామో, ఎక్కడైతే మిమ్మల్ని సేవించే వారిమిగా, మీకు మొరుపెట్టే వారిమిగా ఉంటామో, ఆ స్థలమునకు వచ్చి మమ్మను ఆశీర్వదించే దేవుడోగా, మా పట్ల మీ గొప్ప కార్యాలను జరిగించే దేవుడోగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ దినము మొదలుకొని నిత్యము మిమ్మల్ని స్తుతించే వారిమిగా, ప్రతి చోట మీ నామాన్ని ప్రచురపరిచే వారిమిగా మమ్మను సిద్ధపరచండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యములను చూచే గొప్ప ధన్యకరమైన ప్రార్థన జీవితాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలను ఆశీర్వదించే దేవుడో తండ్రి, దీవించే దేవుడవు, అత్యధికంగా అభివృద్ధి పరిచే దేవుడవు, ఫలములు దయచేసే దేవుడవు. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలకు తోడయ్యుండి సహాయం చెయ్యండి. ప్రియులు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండండి. వారి ప్రయాణాలలో క్షేమాన్ని ఇవ్వండి తండ్రి. నీ బిడ్డలకు కావలసిన జ్ఞానాన్ని, తెలివిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించండి. దుష్టి నుంచి, అపవాది నుండి, సాతాను అంధకార క్రియల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా, విధవరాళ్ల పక్షమున న్యాయం జరిగించండి తండ్రి. అయ్యా, భర్త లేక పిల్లలతో ఒంటరిగా జీవిస్తూ నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. భార్య లేని భర్తల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. తల్లిదండ్రులు లేక కన్నీరు కారుస్తూ అనాథలుగా బ్రతుకుతున్న బిడ్డలకు మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అకాల మరణాల పాలవుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి, ఆదరించండి దేవా. అయ్యా, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా, ఇంకా ఎందరైతే మిమ్మల్ని ఎరగని వారిగా ఉంటున్నారో, మీ పేరు తెలియని స్థితిలో బానిసత్వంలో పాపంలో బ్రతుకుతున్నారో అలాంటి వారిని మీరు దృష్టించండి, రక్షించండి. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ సొంత సమయంలో చక్కటి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగన మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ఎందరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి. మీ సహాయాన్ని బిడ్డలకు అందించండి తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం దేవా. చిన్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశని మీరు తీర్చండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని బలపరిచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడేయండి, సహాయం చెయ్యండి. అయ్యా, సంతానం లేక రోధిస్తున్న బిడ్డల రోదనను మీరు వినండి తండ్రి. మీరే వారికి సహాయం చెయ్యండి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారమైన శ్రేష్టమైన గర్భఫలాన్ని బిడ్డలకు బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, దిగులు సమస్తము ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, దయచేసి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ, ఇంతవరకు దేవా మా ప్రార్థనలు మీరు విన్నారని, గొప్ప జవాబు ఇచ్చారని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మీ కష్టం ఏదైనా, శ్రమ ఎలాంటిదైనా, ఎటువంటి శోధనల మధ్య కృంగిపోతున్నా ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను. అలాగే ప్రియులారా, ఎందరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో వారికి ఈ వాగ్దానం వినిపించండి. ప్రియ విశ్వాసి, ఈ యొక్క మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా బలపరచబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించి ఈ దినమంతా తన సన్నిధి కాపుదల భద్రత మీ అందరికీ తోడయించి నడిపించును గాక. God bless you.